హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇది సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ నాకు లేవడం లేట్ అయింది. లేవడం అంటే లేచానండి, కాకపోతే కళ్ళు ఒకటే గుంజడం, వాటర్ అవ్వడం అట్లా అయిపోయిందనమాట. దానివల్ల ఏం చేశానంటే కొంచెం ఐ డ్రాప్స్ వేసుకొని మళ్ళీ కాసేపు రిలాక్స్ అయ్యి కిచెన్లోకి అయితే వచ్చాను. సో తెలుసు కదా, కొంచెం లైట్ వచ్చింది అంటే కొంచెం వాకిలు ఊడవాలంటే ఊడవలేను నేను బయటికి వెళ్ళి. అందుకోసమే మా పాపను ఊడ్చి ముగ్గేయమంటే చూడండి బుజ్జి బుజ్జి ముగ్గులు ఎలా వేసిందో. ఏదో వచ్చిన కాడికి పాపం అప్పుడప్పుడు చేపిస్తూ ఉంటే నేర్చుకుంటుందిలే అని ట్రై చేస్తూ ఉంటుంది. సో అది సంగతి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా కొప్పు పెట్టేసుకొని కిచెన్లోకి అయితే వెళ్ళిపోతున్నా. లేడీస్ అంటేనే కిచెన్, వంట, వెజిల్స్, క్లీనింగ్, ఎవ్రీథింగ్. ఇంకా లేడీస్కి కిచెన్లోనే ఉంటుంది సగం లైఫ్ అంతా. సో అదనమాట సంగతి. సో ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఏంటి అంటే ఇన్హేలర్ అండి. యాక్చువల్లీ నాకు వింటర్ రైనీ సీజన్లో చాలా భారకంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి గొంతు కూడా సరిగ్గా రాదు. సో ఆ టైంలో ఇంకా నాకు ఈ 2 సీజన్స్లో కంపల్సరీ ఇన్హేలర్ ఉండాలన్నమాట. సో అదనమాట చిన్న విషయం షేర్ చేసుకుంటున్నా. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి వెజిల్స్ నైట్ కడిగి పెట్టినవి ఉంటే అవన్నీ నీట్గా సర్దేస్తున్నానండి. దాంతోపాటు కిచెన్లో ఇంకొన్ని గిన్నెలు కూడా ఉన్నాయి కడగాల్సినవి. కొంచెం సండే కదా అని బద్దకిచ్చాను, చెప్పాను కదా. సో వాతావరణం అయితే చాలా చల్లగా ఉంటుందండి, అసలు విపరీతంగా ఉంటుంది ఇక్కడ చలి అయితే. ఎక్కువ ఓపెన్ ల్యాండ్, ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంటే ఎక్కువ చల్లగా ఉంటుంది అనమాట, ఈదురుగాలి వస్తూ ఉంటుంది. సో ఎనీవేస్ ఇంక ఇక్కడ వెజిల్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. దాంతోపాటు ఇల్లంతా ఒక్కసారి చెక్అవుట్ వేసుకుంటా ఉన్నాను అనమాట. ఎందుకు అంటే మళ్ళీ సంక్రాంతి, న్యూ ఇయర్ వస్తూనే ఉన్నాయి. సో కార్తీక పౌర్ణమి అయిపోయినాక క్లీన్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకులే. సో కార్తీక మాసం అయిపోయినాక నెమ్మదిగా పిల్లలకి కొంచెం క్రిస్మస్ హాలిడేస్ వస్తాయి. సో ఆ టైంలో కొంచెం క్లీన్ చేసుకుందాము. ఎస్పెషల్లీ పైన సబ్జాలు ఉంటాయి కదా, అవి బాగా దుమ్ము దుమ్ముగా అయిపోయినాయండి. సో అవేంటి అంటే చిన్న చిన్న పండగలకి కిచెన్లో పై పైన ఇదంతా క్లీన్ చేసుకుంటాం, కానీ సబ్జాలు ఊరికూరికే క్లీన్ చేయం కదా. సో బాగా దుమ్ము పట్టుకుపోయినాయి అనమాట. అవి మాత్రం కొంచెం నీట్గా క్లీన్ చేయాలి. వాటి వైపే ఉందన్నమాట నా చూపు అయితే. రోజు వర్క్ చేసుకుంటున్నా వస్తున్నా ఇదంతా ఉంది, కానీ మైండ్లో అటు పోయినప్పుడల్లా చూపు వాటి మీదే ఉంటుంది. సో చూడాలి, మొత్తానికైతే నేనైతే క్లీన్ చేద్దాం అనుకుంటున్నా, బట్ కుదరట్లేదు. అండ్ ఈ సండే వచ్చేసి బయట అండి మొక్కల దగ్గర అంతా క్లీన్ చేసేసాను. కొంచెం గడ్డి అదంతా ఉంటే పీకేసాను అనమాట. యాక్చువల్లీ చిక్కుడు చెట్టు పాపం 3 కిలోలు 3.5 కిలో దాకా వచ్చి ఉంటాయి చిక్కుడుకాయలు. బాగానే ఉంటుండే. సడన్గా ఈ పెయిన్ బంక పట్టుకుపోయి మొత్తం చెట్టు అంతా ఖరాబ్ అయిపోయి అదేమో లోపలికి అల్లుకొని ఆ స్టెప్స్ అంతా బంక బంకగా పడిపోతూ ఉందన్నమాట. రోజు తుడవాలంటే మనకేమో కుదరదు. సో అందుకోసం అని చెప్పేసి నేను స్టెప్స్ అయితే రోజు మార్చి రోజు తుడుస్తూ ఉంటా. అండ్ ఇల్లు కూడా అంతే, రోజు మాప్ పెట్టాను, డే ఆఫ్టర్ డే పెట్టుకుంటూ ఉంటా అనమాట. సో అది విషయం. అందుకే ఈరోజు మొత్తం అది క్లీన్ చేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. కొంచెం సండే హాలిడేస్ అప్పుడు రెస్ట్ తీసుకుందామంటే కుదరదండి. ఎందుకు అంటే పని మళ్ళీ మళ్ళీ పెండింగ్ పడిపోతూ ఉంటుంది, అంతా ఒక మూల కుప్ప అయినట్టుగా అయిపోతూ ఉంటుంది అనమాట. So as usual working day లాగా కాకపోయినా కొంచెం ఏమంటారు టైం కొంచెం ఒక 1 అవర్ 2 అవర్స్ లేట్ చేసుకున్నా కానీ ఏదో ఒక వర్క్ పెండింగ్ ఉన్న వర్క్ అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి క్లీనింగ్ ప్రాసెస్లు ఇవన్నీ కొంచెం సార్ట్ అవుట్ చేసుకుంటూ ఉంటే ఫెస్టివల్స్ వచ్చే టైంకి రిలాక్స్గా ఉంటుంది అనమాట. అన్ని ఫెస్టివల్స్ అప్పుడే పెట్టుకుని అదంతా తీసి కడుక్కోవడం భలే హెక్టిక్గా ఉంటుంది. అండ్ ఆల్సో నేను కిచెన్లో గ్రాసరీస్ ఏవైతే ఉంటాయో కంటైనర్స్ అవి ఎప్పుడు అయిపోతే అప్పుడు నీట్గా క్లీన్ చేయడం మొదలు పెట్టేశాను అనమాట. ఇంతకుముందు వర్క్ వెళ్ళకముందు ఎలా ఉండేదంటే పండుగలు వచ్చినప్పుడు డైరెక్ట్గా తీయడం, అవన్నీ సపరేట్ సపరేట్ చేసేసుకొని మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకొని మళ్ళీ అన్నీ అసెంబుల్ చేసుకోవడం, ఎక్కడి అక్కడ నీట్గా సర్దుకోవడం ఈ వేలో ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు అలా కుదరదు కాబట్టి సో కొంచెం సైమంటేనియస్గా వర్క్ అనేది చేసుకుందామన్న ఆలోచనలో ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇడ్లీ బ్యాటర్ రుబ్బాను కదండి, చక్కగా రోల్లో వేసి. అస్సలు ఇడ్లీలు ఎంత స్మూత్ అయ్యాయంటే అండ్ ఆల్సో టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, ప్లఫీగా చక్కగా ఉన్నాయన్నమాట. 2 డేస్ వచ్చింది ఈ పిండి అయితే, అది కూడా రేపు మాపు వేయంగా వచ్చింది, లేకపోతే అసలు ఇంకెన్ని రోజులు అయ్యేదో ఏమో మరి తెలీదు. దాన్ని కూడా ఇంకా ఎప్పుడో ఒకసారి టిఫిన్ చేస్తే పిల్లలు ఏం చేస్తారంటే 2 టైమ్స్ కింద టిఫినే కన్జ్యూమ్ చేస్తారు. సో ఫుడ్ అంతా అలా పెట్టేస్తారండి, భలే హెక్టిక్గా అనిపిస్తుంది నాకైతే, చిరాకు లేస్తుంది. అందుకే సగం టిఫిన్ చెయ్యను. అండ్ టిఫిన్ చేసినప్పుడల్లా ఈ వెజిల్స్ ఆ వెజిల్స్ ఎక్కువైపోతాయి అనమాట. నాకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఒక ముద్ద అన్నం వండేసి అంత కూర వండి పక్కన పడేస్తే పని ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకా క్లీనింగ్ ప్రాసెస్కి వచ్చినప్పుడు అయితే ఆబ్వియస్లీ మీరు చూసే ఉంటారు 2-3 వీడియోస్లో, ఓన్లీ రైస్ ఒకటి పెట్టుకొని ఇంకా కూర వండే ఓపిక కూడా ఉండదు అనమాట. పచ్చడి మెతుకులు వేసుకొని తినేస్తాం, ఆ పూటకి వెళ్ళబుచ్చేస్తా అనమాట.
సో, అంత ఈజీగా పెట్టుకుంటా. సింపుల్ ప్రాసెస్‌లో ఉంచుకుంటా. ఎక్కువ క్లమ్జీగా ఓ ఇరగబడిపోయి అంత పెట్టుకోను. ఎందుకంటే మనకి మళ్ళీ నెక్స్ట్ డే వర్క్ అనేది ఉంటది కాబట్టి, సో, టైమ్ షెడ్యూల్ అనేది చాలా ప్రాపర్‌గా సెట్ చేసుకుంటా ఉన్నంతలో. సో, ఇంకిక్కడ నేను పల్లీలు ఈసారి బాగున్నాయండి. అస్సలు పల్లీలు, ఈ ఉప్మా రవ్వ స్టాక్ అస్సలు పెట్టుకోవట్లేదండి. అండ్ ఇప్పుడు నాకు తెలిసొచ్చింది ఏంటంటే జొన్న పిండి, తర్వాత మైదా పిండి ఇవన్నీ అసలు స్టాక్ అసలు పెట్టుకోకూడదండి. ఉట్టిగే పురుగులు వస్తున్నాయి. దానికి తోడు నాలాంటి వాళ్ళు అస్సలు పెట్టుకోకూడదు. ఎప్పుడో నెలకో 2 నెలలకో ఎవరో టిఫిన్లు చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు అస్సలు పెట్టుకోకండి, పురుగులు వచ్చేస్తున్నాయి. సో అందుకోసమనే ఒక చిన్నగా 200 గ్రాములు అట్లా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఆ రోజు మందం అప్పటి మందం చట్నీకి వెళ్ళేటట్టుగా. సో ఇంకా అట్లా కొంచెం పల్లీలు డైరెక్ట్గా వేసేసి ఆయిల్ యాడ్ చేసేసుకొని మిర్చి యాడ్ చేసేసుకొని చక్కగా చట్నీ అయితే చేసేసుకుంటున్నా. కొంచెం పుట్నాల పప్పు యాడ్ చేస్తున్నానండి, తద్వారా కొంచెం టేస్ట్గా బాగుంటుంది. నాకు అంతో ఇంతో పుట్నాలు ఉన్నప్పుడు యాడ్ చేసుకొని చట్నీ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట, టేస్ట్ నచ్చుతుంది. కంప్లీట్ పల్లీలే అంటే సమ్ కైండ్ ఆఫ్ జిగట జిగట ఏదో తెలీదు మొత్తానికి అయితే. అండ్ పచ్చి కొబ్బరి ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో అట్లా అనమాట. నేనైతే ఇంకా పుట్నాలు యాడ్ చేసేసి ఈసారి కొంచెం టమాటా కూడా యాడ్ చేశానండి. సో అట్లా బాగుంటుంది చట్నీ. నాలాగే ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తారు, చక్కగా టమాటా, పచ్చిమిర్చి, పల్లీలు వేసి, నాకు నచ్చుతుంది. సో అదనమాట సంగతి. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే నేను ఇంకా ఇట్లా ప్రిపేర్ చేసేసుకుంటున్నా. అండ్ టీ విషయానికి వస్తే 7 to 8 లోపల నాకు టీ అయితే ఉండాలండి మార్నింగ్ మస్ట్ అండ్ షుడ్గా. అండ్ నీళ్ళు నీళ్ళుగా కొంచెం అలా టీ పెట్టుకునే పని అయితే అసలు టీ తాగకపోవటమే మంచిది అనిపిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు కదా, టైంకి టీ తాగకపోతే దానికి ఎడిక్ట్ అయిపోతారు, హెడేక్ వస్తుంది. నాకు అట్లా ఏముండదు, కంప్లీట్ డిపెండ్స్ ఆన్ మైండ్ అనమాట. ఓన్లీ నా మైండ్ సెట్. టీ కొంచెం చిక్కగా ఉండి చక్కగా పెట్టుకోగలిగితే సో నేను టీ తాగడానికి ఇష్టపడతాను. అలా కాకుండా కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు మనం చేసే అలవాటే కదా, వాటరిష్గా పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అట్లా ఉన్నప్పుడు టీ తాగాలి అన్న మ్యాండేటరీ ఏమి ఉండదు. సో రెగ్యులర్గా నేనే పెట్టుకుంటాను కాబట్టి, మా వరకే కాబట్టి చిక్కగా పెట్టుకుంటా. సో ఆ టైంలో నాకు టీ అనేది morning must and should. And evening ఇంకా అస్సలు అస్సలు పట్టించుకోను అనమాట. ఉంటే తాగాలనిపిస్తే తాగుతా, లేకపోతే లేదు, స్కిప్ చేసేస్తా. వెదర్ ఎప్పుడన్నా కూల్గా ఉండి కొంచెం వెచ్చగా తీసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే కన్జ్యూమ్ చేస్తా. సో అదనమాట. ఇంకా పిల్లలకి కూడా టీ ఇచ్చేస్తున్నాను. యాక్చువల్లీ పాలు చానాళ్ళ నుంచి అయిందండి, స్కిప్ చేసేసాను. వాళ్ళకి కూడా ఎప్పుడన్నా ఇట్లా హాలిడేస్లో అండ్ ఈవినింగ్ వచ్చినప్పుడు మరీ తినడానికి ఏమీ లేక ఉన్నప్పుడు మాత్రమే టీ అయితే తీసుకుంటూ ఉంటారు.
సో అది సంగతి. ఇంక ఇక్కడ ఇడ్లీలు అయితే అయిపోయాయి. అస్సలు హాట్ బాక్స్ ఉంచుకొని కూడా గిన్నెలో ఇడ్లీలు వేసేదాన్ని నన్నే చూసుంటారు. ఎందుకో మరి దాన్ని తీయాలన్నా, కడగాలన్నా, మెయింటైన్ చేయాలన్నా నాకు ఎందుకో చిరాకులు వేస్తుంది. హాట్ బాక్స్ ఉంది కానీ, బట్ అయినా మళ్ళీ ఒక చిన్న స్టీల్ బొచ్చ ఒకటి తీసుకొని అందులోనే తీసేసుకుంటా ఉంటాను అనమాట ఇడ్లీలు. అట్లా చేస్తాను నేను. సో అది సంగతి. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, అంటే పిల్లలు మార్నింగ్ రెగ్యులర్గా టీ తీసుకుంటారు, ఈవినింగ్ సంగతి అనమాట నేను చెప్పేది. మరీ బొత్తిగా ఏమీ లేనప్పుడు ఈవినింగ్ టీ తీసుకుంటూ ఉంటారు. అండ్ ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువ మిగిలిపోయినప్పుడు కూడా నేను వాళ్ళ పొట్టలోనే పోసేస్తూ ఉంటా. ఈవినింగ్ టీ తాగండి అమ్మా ఎక్కువ ఉన్నాయని చెప్తూ ఉంటాను అనమాట. అది సంగతి క్లియర్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే చాలా వ్లాగ్స్లో మార్నింగ్ పిల్లలకి టీ పోయటం చూసుంటారు కదా. సో మళ్ళీ కామెంట్స్ వచ్చేస్తాయి, ఎందుకు రోజు పోస్తూనే ఉంటారు మళ్ళీ టీ ఇవ్వట్లేదని అబద్ధం చెప్తున్నారు, ఇట్లా వెళ్ళిపోతుందని. యాక్చువల్లీ వీడియో మళ్ళీ ఎడిట్ చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకులే అని కంటిన్యూషన్ చేస్తున్నా. సో అదండి సంగతి. ఇంకా నా ఇడ్లీలు, నా చట్నీ ఇదంతా ప్రిపరేషన్ అయితే జరుగుతుందనమాట. సండే వచ్చినప్పుడల్లా నేను ఏదో ఒక పని పెట్టుకుంటానండి, అంటే ఎక్స్ట్రాక్ట్స్ పని, అంటే ఈ క్లీనింగ్ ప్రాసెస్కి సంబంధించి కానీ ఇంట్లో ఏదో ఒకటి వర్క్ రెగ్యులర్గా చేయకుండా అప్పుడప్పుడు క్లీన్ చేసుకునే ఉంటాయి కదండి. సో అట్లా నేనైతే కొంచెం కిచెన్ కూడా పై పైన నీట్గా దులిపేసుకున్నాను అనమాట. ఇల్లు కూడా కార్నర్స్లో అట్లా బూజు అదంతా ఉంటే అవన్నీ సండేస్లో చూసుకుంటూ ఉంటా. అండ్ ముందు ముందు వచ్చే వీడియోస్లో కొంచెం క్లీనింగ్ ఎప్పుడన్నా పెడితే ఈసారి మాత్రం కిచెన్లో ఎక్స్ట్రా గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేస్తానండి. నాకు బాగా ఇట్లా క్లీనింగ్ వచ్చినప్పుడు భలే చిరాకుగా ఉంటుంది. మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని కడుక్కొని మళ్ళీ అన్నీ సర్దుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో అది విషయము. ఇంకేంటండి, మీరు సండే ఏం స్పెషల్స్ చేసుకున్నారు? మీ ఇంట్లో ఎలా ఉన్నాయి స్పెషల్స్? నాకైతే సండే ఏం స్పెషల్ లేదండి. యాక్చువల్లీ ఆ రోజు మధ్యాహ్నం లైవ్ కూడా పెట్టుకున్నాను కాబట్టి సో బీరకాయ కర్రీ వండేసాను అనమాట. అండ్ మార్నింగ్ వచ్చేసి టిఫిన్, సో అది కూడా బీరకాయ కర్రీ 2:30 అయిపోయింది కుకింగ్ అంతా చేసుకునేసరికి, ఎందుకంటే లేట్ అయిపోయింది, మరి ఇంట్లో వర్క్ ఉంటుంది కదా. సో అట్లా అయిపోయిందండి నా సండే. మీ సండే చాలా హ్యాపీగా గడిచి ఉంటుంది I think so. And ఇక్కడ ఒక చిన్న తెలిసిన టిప్ చెప్తానండి. ఇడ్లీ ప్లేట్లకి మనం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేస్తాం కదా, అది చేత్తో ఏం అప్లై చేయాల్సిన పని లేదు. స్పూన్తో కొద్ది కొద్దిగా వేసేసుకుంటే అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి మనం ఇడ్లీ పిండి వేయంగానే. సో మళ్ళీ చేత్తో అప్లై చేసుకొని చెయ్యి మాటి మాటికి వాష్ చేసేసుకొని మళ్ళీ ఇడ్లీలు అన్నీ సెట్ చేసుకొని ఇదంతా పెద్ద టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. స్పూన్తో కొంతమంది ఏంటంటే బ్రష్ యూజ్ చేస్తారు కదా, సిలికాన్ది. బ్రష్ లేకపోయినా స్పూన్ నా దగ్గర ఉంది, బట్ అయినా నేను అది యూజ్ చేయను. సో స్పూన్తో కొద్ది కొద్దిగా వడ్డించుకొని ఇడ్లీ బ్యాటర్ వేసుకొని పెట్టేసుకోండి, చాలా బాగా వస్తాయి అంటుకోకుండా. ఇంక ఇక్కడ నేను చట్నీ అయితే చేసేసుకొని తడక పెట్టేసుకుంటున్నాం. ఎప్పుడైనా కానీ టిఫిన్స్లో చట్నీకి కొంచెం ఆవాలు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది అనమాట. సో అదే పని చేస్తున్నా. ఇడ్లీలు ఇక్కడ చూపిస్తున్నా, అసలు ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. చిన్నప్పుడు ఎప్పుడో రోట్లో రుబ్బుకుంటూ ఉంటుండే, అంటే మాకు టిఫిన్ అంటే వీకెండ్. సో అట్లా ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా అమ్మ వాళ్ళు పొలం పని నుంచి వచ్చేసరికి చక్కగా రోట్లో వేసుకొని మంచిగా వీకెండ్ వచ్చినప్పుడల్లా ఇల్లంతా నీట్గా కడిగేయాలి. సాయంకాలానికి పిండి రుబ్బాడు పెడితే తెల్లారి పొద్దున్న సండే కాబట్టి అమ్మ వాళ్ళు చక్కగా టిఫిన్ వేసి కట్టెల పొయ్యి మీద దోశలు వేసి ఇస్తూ ఉండేదన్నమాట మా మమ్మీ. సో వాటి టేస్టే వేరు. ఇప్పుడు మనం ఎన్ని కలిపినా ఆ వంటలకి అంత టేస్ట్ తీసుకురాలేము. ఏదైనా న్యాచురల్గా వచ్చే టేస్ట్. సో ఇన్ని ఇంగ్రీడియంట్స్ మనం వాడినా రాదనమాట. ఇంకా అట్లా చట్నీ అయితే పోపు పెట్టేసుకున్నా, నచ్చిందా నా చట్నీ? సో అదనమాట సంగతి. అండ్ ఇడ్లీలు నేను చట్నీతో కంటే కూడా ఉట్టివి తినడానికి అప్పుడప్పుడు స్నాక్స్ లాగా మధ్య మధ్యలో ఒక్కొక్కటి తినడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట. సో నాకు అదొక అలవాటు. మ్యాక్సిమం చట్నీతో తినడం తక్కువగా ఉంటుంది. కొంచెం ఆగిన తర్వాత ఒక వాయి ఎక్స్ట్రాగా వేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా మిగిలినాయి అనుకోండి, వాటిని అటుపోయి వస్తూ ఇటుపోయి వస్తూ స్నాక్స్ లాగా అట్లా అట్లా తింటూ ఉంటాను అనమాట. ఎందుకో ఉట్టి ఇడ్లీ తింటే టేస్ట్గా అనిపిస్తూ ఉంటుంది. సో అది సంగతి. End of the day yummy yummy idli అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తా ఎంత బాగున్నాయంటే అసలు చూసారా. ఇంకా నాది గుంతగా ఉండదండి ఇడ్లీ పాత్ర, గుంతగా ఉంటే కొంచెం దొబ్బుగా చాలా బాగుంటుంది అనమాట. కొద్ది కొద్దిగా వేస్తేనే ఆ మాత్రం ఉబ్బి కనిపిస్తున్నాయి అనమాట. అది ఇడ్లీ పాత్ర ప్లేట్ డిఫెక్ట్ అనమాట. సో ఇంక ఇక్కడ టిఫిన్ తినేసిన తర్వాత ఈ చిక్కుడు చెట్టు ఆ గడ్డి అదంతా పీకేసాం మా బాబు నేను కలిసి. మా పాప ఏమో వీడియో క్యాప్చర్ చేస్తూ ఉందనమాట. సో సండే వచ్చినప్పుడు ఇక ఇదే పని పెట్టుకుంటూ ఉంటాం, ఎక్స్ట్రా పని. దాంతోపాటు మాకు కొంచెం వర్కౌట్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత ఈవినింగ్ కల్లా ఇంకా రిలాక్స్ అయిపోతాం అనమాట హాయిగా. సో ఇంకేం పని పెట్టుకోము సండే మ్యాక్సిమం, మధ్యాహ్నం వరకే ఏ వర్క్ చేసినా కూడా. ఎండ్ ఆఫ్ the day ఇదండి మా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. టిల్ ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And new subscribers ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే it's warm welcome అండి. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే. Thank you, thank you so much. So please అండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న సపోర్ట్ ఏదైతే ఉందో యూట్యూబ్ అల్గారిథం అనేది వీడియోస్ని ఇంకొంచెం రీచ్ అయ్యే విధంగా పీపుల్కి సపోర్ట్ చేస్తుంది అనమాట. సో చెప్పడం కొంచెం అటు ఇటు అయినా కంటెంట్ మాత్రం అదే అనమాట చెప్పాలనుకున్నది. సరే ఉంటానండి మరి, నమస్తే. Thank you, thank you so much.